రిపబ్లిక్ డే రోజున రాజోలు, రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
2019 ఎన్నికల్లో దాదాపు 40 నియోజకవర్గాల్లో 15,000 ఓట్లు అనేది janasena సాధించింది. రాజోలు 45,592 ఓట్లు, రాజానగరం 20,847. రాజోలు ఇప్పటికే చాలాసార్లు మనం చెప్పుకున్నాం, ఎందుకంటే ఇక్కడ ఒకే ఒక 2019లో ఒకే ఒక ఎమ్మెల్యేగా రాపాక వరప్రసాదరావు ఆయన గెలిచాడు. ఆయన వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపాడు. ఆయన అదే కసితో ఉన్నారు అక్కడ రాజోలు janasena శ్రేణులు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి అయితే మాత్రం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలుపొందాలనే కసితో అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ మద్దతు కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాజోలు అయితే మాత్రం janasena కొట్టే సీట్ అయితే అవుతుంది.
రిపబ్లిక్ డే రోజున రాజోలు, రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
2019 ఎన్నికల్లో దాదాపు 40 నియోజకవర్గాల్లో 15,000 ఓట్లు అనేది janasena సాధించింది. రాజోలు 45,592 ఓట్లు, రాజానగరం 20,847. రాజోలు ఇప్పటికే చాలాసార్లు మనం చెప్పుకున్నాం, ఎందుకంటే ఇక్కడ ఒకే ఒక 2019లో ఒకే ఒక ఎమ్మెల్యేగా రాపాక వరప్రసాదరావు ఆయన గెలిచాడు. ఆయన వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపాడు. ఆయన అదే కసితో ఉన్నారు అక్కడ రాజోలు janasena శ్రేణులు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి అయితే మాత్రం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలుపొందాలనే కసితో అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ మద్దతు కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాజోలు అయితే మాత్రం janasena కొట్టే సీట్ అయితే అవుతుంది.